ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో గర్వంగా, ప్రభు, ఈ లోకంలో నాకంటే ఎక్కువ వేగంతో ఎగిరే ప్రాణి ఏదైనా ఉందా అని అడుగుతుంది. అందుకు శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా నవ్వుతూ వెళ్ళిపోతాడు. అది చూసిన సుదర్శన చక్రం గర్వంగా శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తుంది. ఈ లోకంలో నాకంటే శక్తివంతమైన ఆయుధం మరొకటి ఉందా అని అడుగుతుంది. అందుకు కూడా శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న సత్యభామ, త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను ఆమె కంటే అందంగా ఉన్నాను కదా, ఈ యుగంలో నా అందానికి ఎవరు సాటి లేరు కదా అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు వీరందరికీ గుణపాఠం చెప్పాలి అని తన మనసులో అనుకుంటాడు. గరుడను పిలిచి హిమాలయ గుహల్లో ఒక మహావానరం తపస్సు చేస్తూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి ద్వారకాలో నీ కోసం సీతారాములు ఎదురు చూస్తున్నారు అని చెప్పిరా అని అంటాడు. తర్వాత సుదర్శన చక్రాన్ని పిలిచి నువ్వు ద్వారం దగ్గర కాపలాగా ఉండు, ఎంతటి గొప్పవారు వచ్చినా వారిని లోపలికి రానివ్వకు అని చెప్తాడు. శ్రీకృష్ణుడు సత్యభామను పిలిచి నువ్వు వెళ్ళి మహారాణిలాగా తయారవ్వు అని చెప్తాడు. అప్పుడు గరుడ హనుమంతుడి దగ్గరికి వెళ్ళి నీ కోసం సీతారాములు ఎదురు చూస్తున్నారు అనే మాట చెప్పేలోపే హనుమ 1000 రెట్ల వేగంతో ఎగిరి వస్తాడు. అదంతా చూసి గరుడ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ద్వారకాకి చేరుకున్న హనుమంతుడితో శ్రీకృష్ణుడు ద్వారం వద్ద నిన్ను ఎవరు అడ్డుకోలేదా హనుమ అని అడుగుతాడు. అవును స్వామి, ద్వారం వద్ద ఒక చక్రం అడ్డుపడింది, కానీ దానితో పోరాడితే మీ దర్శనం ఆలస్యం అవుతుందని నేను దానిని మింగేశాను అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు సత్యభామ వైపు చూస్తూ, స్వామి, ఎవరు ఈ చెలికత్తె, నా సీతమ్మ వారు ఎక్కడా అని అడుగుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడ, సుదర్శన చక్రం, సత్యభామల అహంకారానికి ఒక్క హనుమంతుడితో సమాధానం ఇస్తాడు. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే జై హనుమాన్ అని కామెంట్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ పురాణాల కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.